భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మహాత్మ జ్యోతిరావు పూలే బీసీ గురుకులంలో వ్యాయామ ఉపాధ్యాయుడు ఎనిమిదవ తరగతి చదివే చరణ్ అనే విద్యార్థిని కొట్టడంతో విద్యార్థి తల్లిదండ్రులు ఘర్షణకు దిగారు. రెండు రోజుల క్రితం ఈ గురుకులంలో భోజనం బాగోవడం లేదని, మెనూ ప్రకారం భోజనం పెట్టే ఏర్పాటు చేయాలని ఓ ఇద్దరు విద్యార్థులు మీడియా ముందు చెప్పారు. ఈ ఇద్దరు విద్యార్థులు మీడియా ముందు నోరు విప్పడానికి చరణ్ కారణమని తెలుసుకున్న కాంట్రాక్టు వ్యాయామ ఉపాధ్యాయుడు చరణ్ ని పిలిపించి కిందపడేసి కొట్టాడని, గోడకేసి నెట్టివేశాడని చరణ్ తన తండ్రికి ఫోన్ చేసి చెప్పడంతో చరణ్ తండ్రి స్కూల్కి వచ్చి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో సదరు వ్యాయామ ఉపాధ్యాయుడు విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తించడం, స్థానిక పెద్దలు సర్ది చెప్పడం సరిపోతుంది. అధికారుల నిర్లక్ష్యం కూడా తోడవడంతో విద్యార్థులకు కనీసం సరైన భోజనం కూడా కరువయ్యిందని విద్యార్థుల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా అధికారులు వెంటనే స్పందించి సదరు టీచర్పై చర్యలు తీసుకుని విద్యార్థులకు మెనూ ప్రకారం భోజనం పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
మీరేనా కొట్టింది? మీకు పిల్లలు ఉన్నారా? నీ బిడ్డ
మీ పిల్లల వరకు దగ్గర ప్రైవేట్ స్కూల్లో చదువుకోవాలి, మా పిల్లలు ఇక్కడ పంపిస్తున్నాం, మీరు చేత చేతగా తిండి పెట్టడం అప్పుడు చెబుతాం.
ప్రిన్సిపల్ ఎవరు? ప్రిన్సిపల్
మరి నేనేంటో రెట్టుండో కాదని ఆ ప్రిన్సిపాల్ సార్ చెప్తే అయ్యి అని అవుతాడు ఆ సారు.
ఆయన అంతే.
కంప్లైంట్ ఇచ్చిన పట్టించుకోడు ఆ సారు.
లాస్ట్ టైం కూడా ఒకసారి వచ్చారు మీ దగ్గరికి.
మీరు అంతకైతే మీ కాదు టీసీ ఇచ్చేస్తా పంపిస్తా అంటే పంపిండి.
అని అంటారండి.
మా పిల్లోడు మాకేమవుతుంది చెప్పడు.
మీకు ఒకడే పిల్లడు, మాకు మూడు వందల మంది మాకు మూడు వందల మంది పిల్లలు ఉన్నారండి స్కూల్లో.
కాదు ఇంత చిన్న పిల్లోడు కాదు ఎందుకు పెంచుకుంటున్నాం మేము? మీకు లేకపోతే మీ దగ్గర పంపిస్తున్నాం అనుకున్నావా?
మాకు మూడు వందల మంది పిల్లలు.
మోషన్స్ అయినాయి వచ్చేసరికి మా క్లాస్ కౌశిక్ నన్ను తీసుకొని వెళ్ళాడు పైకి. పైకి తీసుకుని వెళ్ళేసరికి లోనకు కూడా రావద్దని చెప్పి మెడ పట్టుకొని లాగి కింద బ్యాగ్ మీద పడేసి కొట్టి చంప మీద కొడితే డోర్ కత్తుకొని వచ్చి కింద పడ్డా. మా క్లాస్ వాళ్ళు ఇక్కడే ఉన్నారు. టేబుల్స్ అడిగి కొట్టారు అంతే. జరిగింది అంతే.
మా కుర్ర మా అబ్బాయి అని ఇంకో వేరే ఇద్దరు ఇంకొక అబ్బాయి ఎవరో కలిసి చెప్పారు. చెప్తే తర్వాత అది మనసులో పెట్టుకున్న సార్ అంట టేబుల్ సైజ్ అడిగారా అని అడిగితే చెప్పలేదు అనేదో మనసులో పెట్టుకుని బాగా జ్వరం వచ్చింది, బాగా కొట్టిందంట. కొడితే మళ్ళీ పైకి తిరిగి ఫోన్ చేయడానికి కూడా ఫోన్ ఎవరు ఫోన్ కూడా ఇవ్వలేదంట. లేకపోతే నిన్న మా సడుగుడు వచ్చింది, మా మై మైసిరెడ్డి అని ఇక్కడే ఉంటాడు. వచ్చాక ఆయన వచ్చి మాకు ఫోన్ చేపిస్తే చెప్తే చంపేస్తా అన్నా అంట, మీ పేరెంట్స్కి చెప్తే చంపేస్తా అని చెప్పింది సారు. రాత్రి ఫోన్ సడుగుడు వచ్చి ఫోన్ చేపిస్తుంటే మా మా అబ్బాయి ఫోన్ చేసి ఏడ్చుకుంటా నువ్వు వచ్చి తీసుకెళ్ళి నాకు జ్వరం తగిలిందంటే నేను ఇంత ఇంత ముందు వచ్చేసి సార్ వాళ్ళు అడిగితే దాని గురించి కొట్టలేదు, భయం ఉండదని కొట్టినామని. భయం ఉంటే ఒక దెబ్బ కొట్టండి, మేము పంపించింది చదువు కోసం, ఒక దెబ్బ కొట్టాలి కాదనలేదు, కానీ పిల్లోడిని చంపేసేదాకా కొడతారా, జ్వరం తగిలేదా కొట్టారంటే చేయి వాసింది, ఈ పక్క చంప కూడా.